బాపులపాడు మండలం తిప్పనగుంట గ్రామంలో రైతులు యూరియా కోసం ఎదురు చూపులు చూడాల్సి వస్తుంది. గత వారం రోజుల నుంచి కూడా మాకు యూరియా ఇవ్వటం లేదంటూ కూడా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉదయం నుండి కూడా పొలాలకి వెళ్లకుండా యూరియా కోసం పడిగాపులు కాయాల్సి వస్తుంది. అధికారులు మాత్రం దీనిపైన ఎలాంటి స్పందించడం లేదు. మాకు యూరియా ఇవ్వాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. మా పంట పొలాలు పాడైపోతున్నాయి. కావున అధికారులు, నాయకులు ముందుకు వచ్చి మాకు యూరియా ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నారు. అదేవిధంగా రైతుల్ని ఈ విధంగా ఏడిపించడం పైన రైతులు తీవ్రంగా మండిపడుతున్నారు. వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రైతులకి యూరియా ఇవ్వకుండా ఈ విధంగా ఏడిపించడం పట్ల ఆ రైతులు తీవ్రంగా బాధపడుతున్నారు. ఏంటండి మీ సమస్య?
మా సమస్య యూరియా అండి. ఇప్పుడు వరకు సొసైటీకి 3800 కట్టలు వచ్చినాయి. ఇప్పుడు మాకు మటుకు కట్టలు ఇవ్వట్లేదు. గురువారం రోజున యూరియా కట్టలు వచ్చినాయి. ఇప్పుడు రోజు వచ్చి పడిగాపులు కాసి వెళ్తున్నాం. మాకైతే కట్టలు ఇవ్వట్లేదు. అదంటే చైర్మన్ గారు రావాలి, ఆయన వచ్చి వస్తాడు అని చెప్పి సెక్రటరీ గారు వెళ్ళిపోయాడు. వచ్చి యూరియా కోసం పడిగాపులు పడుతున్నామండి. చేలకేమో లేట్ అయిపోతుంది. చేలు ఎరుపు వచ్చేసి నాన్న ఇదిగా ఉన్నాయి చేలు. మాకు దయచేసి మాకు యూరియా కట్టలు ఇమ్మని కోరుతున్నాం ప్రభుత్వాన్ని.
ఎన్ని రోజులు మాట్లాడుతున్నారు మీరు?
మేము వారం రోజుల నుండి అండి డైలీ వచ్చి ఇదే ఆపుతాం మేము. అండ్ మేము బయట నుండి 2 రూపాయలు వడ్డీలు తెచ్చుకుని కట్టలేమని చెప్పేసి మమ్మల్ని ఈ రకంగా ఇబ్బంది పెడుతున్నారండి. మేము పంటలు పండిపోతే మేము బాకీలు ఏ రకంగా తీర్చుకుంటాం మీరు చెప్పండి. గవర్నమెంట్ దయచేసి మాకు యూరియా కట్టలు ముందుగా సకాలం అందించాలని కోరుతున్నాం.
యూరియా కట్టలన్నీ ఇప్పుడు 3000 చిల్లర వచ్చే కట్టలు ఎవరికి కట్టల వల్ల బయటకు అమ్ముతారు. కట్టలను మొత్తం బయటకు అమ్మేశారండి. 100 కట్టలు, 50 కట్టలు, 10 కట్టలకి ఇచ్చేశారు కావాల్సిన వాళ్ళకి అందరికీ. ఏంటి ఊళ్ళో వాళ్ళకి మాత్రం కట్టలు లేకుండా చేశారు వీళ్ళు ఎవరికాళ్ళు. అదేండి వారం రోజులు బట్టి తిరుగుతారు. రైతులు ఎవరు కూడా కట్టలు ఇవ్వట్లా. అదేండి
మీ పంట పొలాలు ఎలా ఉన్నాయి పరిస్థితి?
పంట పొలాలు ఏర్పడిపోయినాయండి. ఇప్పుడు యూరియా లేక మందు లేక ఏర్పడిపోయినాయి కట్టలు. ఏంటి బాగా అలరగా ఉంది. వారం రోజులు బట్టి తిరుగుతారు జనాలు, బాగా కట్టలు ఇవ్వట్లే ఇక్కడ.
2 ఎకరాలు ఉందండి. 20 రోజుల నుంచి కట్టేసి ఇలా కట్టేయలే ఇంతవరకు.
20 రోజుల నుంచి ఒక కట్ట కూడా ఇవ్వాలా?
ఇవ్వాల. అది జరుగుతుంది ఈ తిప్పనగుంటలో మాత్రం. అది
యూరియా కోసం కనీసం 4
ఇచ్చిన వాళ్ళకే ఇస్తున్నారు.
చాలా ఇబ్బంది ఉంది కట్టలకి.
ఇబ్బంది 20 రోజులు బట్టి.
మాట్లాడండి.
ఏమంటే ఇప్పుడు రైతులు బాగా ఇబ్బంది పడుతున్నారు యూరియా కట్టల కోసం. వచ్చిన వాళ్ళకి వస్తున్నాయి, రాని వాళ్ళకి రావట్లే. చిన్న రైతులు పెద్ద రైతులు కొంచెం ఇబ్బంది పడుతున్నారు. దీన్ని కొద్దిగా తొందరగా మీరు చూసి పెట్టాలని చూస్తున్నాము.
ఎన్ని రోజులు మరి తిరుగుతున్నారు మీరు?
2 రోజుల నుంచి తిరుగుతున్నాం.
ఒక కట్ట కూడా ఇవ్వలేదా?
రైతులు అనేవాళ్ళు 7ంటికి చేలోకి వెళ్ళిపోయి వాళ్ళ పండ్ల వాళ్ళు ఇది చేసుకోవాలి. అసలు ఇప్పుడు వరకు టైం దాదాపు 8 అవుతుంది. ఇప్పుడు వరకు అసలు అక్కడ చైర్మన్ లేడు, ఇవ్వటానికి లేదు అంటున్నాడు సెక్రటరీ. అంటే చైర్మన్ వచ్చి కట్టలేస్తాడా? రైతులు 7ంటికి వెళ్తే వాళ్ళ చేలోకి వెళ్ళి వాళ్ళ పనులు చేసుకుని పనులు కాడ ఇలా చేరుకుంటారు. యూరియాతో చాలా ఇబ్బంది పడుతున్నారు. కూటమి ప్రభుత్వం దీనిపైన చర్యలు తీసుకోవాలి.
కాదు సార్, గ్రామంలో ఎన్ని రోజులు మట్టి అసలు ఈ ఇబ్బంది పడుతున్నారు?
దాదాపు నెలమట్టి ఇదే తంతు. ప్రెసిడెంట్ దగ్గర ఉండి కట్టలెత్తం అనేది నేను ఎప్పుడు చూడలే మరి చరిత్రలో, తిప్పనగుంట చరిత్రలో.
అసలు రైతులు ఇంతమంది రైతులు ఉన్నారు కదా, అసలు ఇంతమంది రైతులకు యూరియా అందలేదా?
అందులో అడగండి మీరు, ప్రతి ఒక్కరిని అడగండి.
అమ్మేస్తున్నారండి 50 కట్టలు 100 కట్టలు 10 కట్టలు అమ్మేస్తున్నారండి వీళ్ళు.
ఇప్పుడు అసలు ఈ పడిగాపులు ఏంటండి? ఇప్పుడు ఎవరు కావాలని కట్టలు ఇప్పుడు షార్టేజ్ ఉంది. 10 కట్టలు ఇచ్చేవాడికి 5 కట్టలు ఇచ్చి అంటే పంపిస్తారు, చేలోకి వెళ్ళి పనులు చేసుకుంటారు కదా. ఇప్పుడు 10ంటికి కట్టలు ఎత్తే ఎప్పుడు వెళ్తారు? రాజకీయాలు 100 ఉండొచ్చు, కానీ రైతుల విషయంలో రాజకీయాలు చేయకూడదు. ఈ పడిగాపులు అనేది ఎప్పుడు చరిత్రలో, తిప్పనగుంట చరిత్రలో ఎప్పుడు చూడలేదు. ఒకసారి మీరు రైతులతో కూడా మాట్లాడి దాన్ని ఏం చేయాలో ఒకసారి కలెక్టర్ గారికి కూడా ఒక విన్నపం చేసుకుంటున్నాం. యూరియా కొరతని ఎంబటే ఒకసారి దాన్ని ఇప్పుడు 10 కట్టలు ఇవ్వాల్సిన వాళ్ళకి 5 కట్టలు ఇచ్చాని ఎంబటే పంపించాలి. ఈ పడిగాపులు విధానం అనేది ఎప్పుడు చూడాల.
పంట పొలాలు ఎలా ఉన్నాయి అసలు గ్రామంలో?
ఏముంది, యూరియా లేక మొత్తం చూడండి ఒకసారి పోయి
కౌలుకు తీసుకున్న రైతులు కూడా ఉన్నారు.
ఆ మొత్తం అందరూ కౌలు రైతులేనండి.
ఉన్నారు. ఇప్పుడు పాస్బుక్ అంటున్నారు. ఇప్పుడు రైతు కౌలు చేసుకుంటాడు, రైతు ఎక్కడ ఉంటాడు, పాస్బుక్ ఎక్కడి నుంచి వస్తుంది? ఇప్పుడు ఆ పాస్బుక్ తీసుకొచ్చి వాళ్ళు ఎక్కడ ఉంటారు, పాస్బుక్ తీసుకొచ్చి పంపిస్తే ఇక్కడ కట్టలేస్తారంట. మరి ఈ దృష్టి ఎప్పుడు చూడలేం మేము. దీనిపైన ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.